శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మహాశివరాత్రి విశిష్టతలను గూర్చి తెలుసుకుంటున్నాం. ఇందులో మనకి మాస శివరాత్రి, మహాశివరాత్రి అని రెండుగా ఉన్నాయి. మాస శివరాత్రి అంటే ఏమిటి, మహాశివరాత్రి అంటే ఏమిటి? ఇప్పుడు ఈ రెండిటి గురించి మనము తెలుసుకుంటున్నాం. చంద్రమానం ప్రకారం ప్రతీ నెల నిర్వహించేది మాస శివరాత్రి. మాసము అనగా నెల అని అర్థము. అదే సంవత్సరంలో ఒకసారి నిర్వహించేది మహాశివరాత్రి. ప్రతీ నెల కృష్ణపక్షంలో అమావాస్య తిథికి ముందు వచ్చే చతుర్దశి తిథి అర్ధరాత్రి వరకు ఉన్నట్లయితే దానిని మాస శివరాత్రిగా పరిగణిస్తారు. అదే ఒక్క మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్య తిథికి ముందు వచ్చే చతుర్దశి తిథి అర్ధరాత్రి వరకు ఉన్నట్లయితే దానిని మహాశివరాత్రిగా పరిగణిస్తారు. శ్రీమాత్రే నమః. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే.